పేరు?
దుర్గాప్రసాద్.
సో ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది కదా, మీకు ఎలాంటి లబ్ధి పొందారు మీరు ప్రభుత్వం నుండి?
నేను వాలంటీర్ కింద చేస్తున్నానండి.
ఓకే.
ఇంతకు ముందు ప్రభుత్వం అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏంటంటే అవినీతి లేని ప్రభుత్వం.
హ్మ్.
లంచం అలాంటివి ఏమీ కూడా లేవు.
హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ ద్వారా చాలా ఉపయోగాలు జరిగినాయి.
హ్మ్.
జనంకి కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
సో ఎలాంటి ప్రయోజనాలు పొందారు మీరు?
ప్రయోజనాలు అంటే మెయిన్ ఏంటంటే అండి లంచం లేదు. మనకి ఏంటంటే దళారీ వ్యవస్థ అలాంటివి ఏం లేవు.
హ్మ్. హ్మ్.
మనకి ఏమన్నా పథకం రావాలి, ఏమన్నా సంక్షేమ పథకం రావాలి, ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా ఉందంటే డైరెక్ట్ మనం వాలంటీర్కి చెప్పడం, వాలంటీర్ సచివాలయం ద్వారా మనకి సెట్ అయిన మా కేటగిరీ, ఆ కేటగిరీ ద్వారా దాని ద్వారా వాళ్ళు చేస్తారనమాట.
హ్మ్.
మొత్తం అంతా కూడా జరుగుతుంది ఈ వ్యవస్థ అంతా కూడా.
హ్మ్.
ఏంటంటే మధ్యలో దళారీతనం, లంచం ఇలాంటివి ఏమి ఉండదు.
హ్మ్. సో నెక్స్ట్ అంటే జగన్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. తోట త్రిమూర్తులు గారిని ఎలక్షన్‌లో అంటే ఆయన ఎలక్షన్‌లో నిలబడడానికి ఒక నిర్ణయానికి తీసుకున్నారు. ఒకవేళ తోట త్రిమూర్తులు గారు గెలిస్తే మీకు మంచి అభివృద్ధి జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
జరుగుతాయండి. ఎందుకంటే ప్రజెంట్ ఏంటంటే అండి, ఇప్పుడు మా మండపేటకి ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే మండపేట ద్వారపూడి రోడ్డు.
ఎలాంటి అభివృద్ధి అవకాశాలు జరుగుతాయి? ఆ!
ఆ రోడ్డు ఇంతకు ముందు అప్పుడే 10 ఏళ్ళ నుండి వేయలేదు.
హ్మ్.
ఆయన వచ్చిన తర్వాతే ఆ ప్రాబ్లం అంతా మాకు క్లియర్ అయింది. ఇప్పుడు ఆ రోడ్డు కూడా అయిపడిందండి.
హ్మ్.
ఇప్పుడు మిగతా రోడ్లు కూడా ఏమన్నా ఉంటే కనుక ఆయనే చేశారండి. చాలా మట్టుకు ఆయనే చేయించారు.
హ్మ్.
ఇంకా మేజర్ మండపేటలో ఉన్న పెండింగ్ వర్క్స్ కూడా ఆయనే చేశారండి చాలా మటుకు.
హ్మ్.
ప్రజలకి ఎటువంటి కష్టం ఉన్నా ఆయన దగ్గరికి వెళ్ళామంటే ముందు ఏ కులం, ఏ మతం, ఏ పార్టీ అనేది అడగరండి ఆయన.
హ్మ్.
మనం వెళ్ళగానే నీకున్న ప్రాబ్లం ఏంటి అని అడుగుతారండి.
హ్మ్.
ఆ ప్రాబ్లం ఏంటి, దానికి సొల్యూషన్ ఎన్ని రోజుల్లో జరుగుతుంది, ఎలా జరుగుతుంది అదే అడుగుతారండి. అంతే.
సో ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, తోట త్రిమూర్తులు గారు గెలిచే అవకాశాలు ఉన్నాయా అనుకోవచ్చా?
గెలుస్తారండి.
హ్మ్. అంటే మీకు ఎప్పుడైనా అంటే ఏమైనా వాగ్దానాలు ఇచ్చారా, ఇవి చేస్తాము అని చెప్పేసి?
ఆయన అలాంటి వాగ్దానాలు ఏముండండి, ఎందుకంటే ఆయన చేసే మనిషి అండి.
హ్మ్.
వాగ్దానాలు ఏంటంటే వాగ్దానాలు అనేవి ఒక్కొక్కరు చేస్తారో లేదో తెలియదని కొంతమంది.
హ్మ్.
ఏంటంటే ఆయన చెప్పకుండానే మనం ఆయన దగ్గరికి వెళ్ళగానే ఏంటంటే ప్రాబ్లం ఆయనే తీర్చేస్తారండి మొత్తం.
సో మీకు అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మీకు ఐడియా ఉంటది కదా, ఆయన అభివృద్ధి ఎలా ఉంది?
ఆయన అభివృద్ధి అంటే ఎమ్మెల్యే గారిని చూసేప్పుడే నేను చాలా రోజులు అయిందండి నేను.
హ్మ్. అంటే మీరు వెళ్ళి ఆయనను కలవడం కానీ మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి ఎప్పుడు చెప్పుకోలేదా?
అదండి.
2009 నుండి ఆయనే కంటిన్యూగా గెలుస్తున్నారు కదా. ఎప్పుడు వెళ్ళడం కలవడము ఎలాంటి సమస్యల గురించి చెప్పలేదా?
తక్కువ అండి. మనం వెళ్ళి మనం
అసలు ఆయన జనాల్లోకి వస్తారా?
రారండి. నేను కరోనా టైంలోనే కూడా ఆయన బయటికి రాలేదండి.
ఓన్లీ.